KTV RK News స్వాగతం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు క్షత్రియ బాలసుబ్రహ్మణ్యం సింగ్ అక్క మరియు బావ సూర్యనారాయణ సింగ్ కృష్ణ బాయిలు జ్ఞాపకార్థం స్థానిక మెయిన్ రోడ్డు నందు శివరాత్రి సందర్భంగా భక్తులకు బిర్యానీ, పన్నీర్ కర్రీ, ద్రాక్ష జ్యూసు 2000 మందికి వితరణ చేశారు. ఈ సందర్భంగా సింగ్ మాట్లాడుతూ అందరూ శివరాత్రి సందర్భంగా ఆ యొక్క మహాశివుని కరుణ కటాక్షాలు చల్లగా ఉండాలని ఆకాంక్షిస్తారని ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు దుర్గా భవానీ, నాగు సింగ్, తేజాబాయ్ క్షత్రియ, నాగచైతన్య సింగ్, సౌమ్యబాయ్, తరుణ్ సింగ్, బాబీ సింగ్, నవీన్, సుధీర్, అల్లాడి వాసు, దంతంశెట్టి సతీష్, భద్రరావు, చిన్నరాజు, వెంకట్, చిన్నబాయ్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా మా అక్క బావల జ్ఞాపకార్థం అయినటువంటి బిర్దా సూర్యనారాయణ సింగ్, శ్రీమతి కృష్ణాబాయి జ్ఞాపకార్థం ఈరోజు భక్తులందరికీ కూడా అన్నప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా వెజిటబుల్ బిర్యానీ, దాంట్లోకి కర్రీ, అలాగే ద్రాక్ష జ్యూసు 2000 మందికి వితరణ చేయడానికి మా కుటుంబ సభ్యులందరం కూడా చర్చించుకుని అందరూ కూడా చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మా కుటుంబ సభ్యులు, మా శ్రీమతి దుర్గా భవానీబాయ్, మా కోడలు శ్రీమతి సౌమ్యబాయ్, మా కుమారుడు చైతన్య సింగ్, తారకరామ్ సింగ్, అలాగే యుగంధర్ సింగ్, మా స్నేహితులు వాసు, సతీష్, భద్రరావు, అలాగే మా స్నేహితులు సుధీర్, నవీన్ అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు సంతోషంగా ఉంది. అందరూ కూడా మహాశివరాత్రి సందర్భంగా.